నిన్న ఒక సంఘటన అంటే మనందరికీ కూడా తెలిసిందే. అంటే ఏపీ మహిళా కమిషన్ ఒక అటానమస్ బాడీ మనందరికీ తెలిసిందే. ఆ ఏపీ మహిళా కమిషన్ తన సర్వాధికారాలు, విచక్షణాధికారాలతో ఓవరాల్గా పోలీసులకి ఒక నోటీస్ ఇవ్వటం కానీ, లేకపోతే మహిళల పక్షాన నిలబడటంలోని పోలీసులతోని పోరాటం చేయటంలో కానీ దిట్ట అని మనం అందరం అనుకుంటాం. దీనికి భిన్నంగా నిన్న ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ డీజీపీని వెళ్ళి కలుస్తున్నారు అనేసరికి నాకు ఒక ఇంత ఆశ్చర్యము, ఒక రకంగా ఎక్కడో చెప్పాలంటే ఒక చిన్న ఆనందం కూడా కలిగింది. ఎందుకంటే vasireddy padma గారు డీజీపీని కలుస్తున్నారు యాజ్ ఏ మహిళా కమిషన్ చైర్పర్సన్ హోదాలో ఉంటే, నిన్నగాక మొన్న నరసింహారెడ్డి అని వాళ్ళ తాలూకా వైసీపీ కార్యకర్త రెండోసారి ఒక చిన్న బాలిక మీద అఘాయిత్యానికి పాల్పడడం, దాని గురించి ఏమైనా కంప్లైంట్ చేయడానికో, లేకపోతే ఈ మధ్య కాలంలోని ఏపీలో జరుగుతున్న అఘాయిత్యాల మీద, అదేవిధంగా నేషనల్ క్రైమ్ రిపోర్ట్ చెప్పిన ప్రకారం ఈ సంవత్సరంలోనే సుమారుగా పదిహేడు వేలకు పైగా అఘాయిత్యాలు, మానభంగాలు ఇవన్నీ మహిళలకి మహిళల మీద జరిగిన నేపథ్యంలో వీటన్నిటి మీద చర్చ జరపడానికో లేకపోతే కంప్లైంట్ ఇవ్వడానికో వెళ్తున్నారేమో అని నేను చాలా అపోహపడ్డా. ఎస్, మీరు మీలో మీరు ఎలా పప్పులో కాలేశారు, అలా నేను కూడా పప్పులో కాలేశానేమో నేను తర్వాత అనుకున్నా. తీరా ఆవిడ ఎందుకు వెళ్ళారు అని అడిగితే ఆలోచిస్తే వాళ్ళ తాలూకా వైసీపీకి వైసీపీ తాలూకా శాశ్వత అధ్యక్షుడు అదేనండి బాబు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సతీమణి భారతీరెడ్డి గారిని సోషల్ మీడియాలో ఎవరో ఏదో అన్నారట, వాళ్ళ మీద చర్యలు తీసుకోమని డీజీపీ గారికి ఈవిడ కంప్లైంట్ ఇవ్వడానికి మహిళా కమిషన్ చైర్పర్సన్ వెళ్ళింది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఒక మహిళా కమిషన్ అనేసరికి మహిళల తాలూకా రక్షణ గురించో, లేకపోతే వాళ్ళని మన విషయం ఏంటంటే వాళ్ళని ఎలా రక్షించుకోవాలని తెలుసుకోవడం గురించో, లేకపోతే వాళ్ళకి ఏదైనా కష్టాలు వస్తే వాళ్ళకి అండగా నిలబడడానికో, ఓవరాల్గా ప్రభుత్వానికి పోలీస్ వ్యవస్థకి మధ్యలో ఒక వారధిగా నిలబడి వాళ్ళకి కౌన్సిలింగ్లు కూడా ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఒక మంచి ప్రవర్తనలో పెట్టేటట్టుగా ఒక మంచి కమిషన్ అది. అటువంటి కమిషన్ కూడా అటానమస్ బాడీ. అది ఎందుకు అటానమస్ బాడీ అంటానంటే, మహిళా కమిషన్ అన్నది రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలతో సంబంధం లేకుండా, రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా కేవలం మహిళల రక్షణ గురించి మాత్రమే పనిచేసే ఒక అటానమస్ బాడీ. అటువంటి అటానమస్ బాడీకి సంబంధించిన ఒక చైర్పర్సన్ నిన్న సాయంత్రం డీజీపీ గారిని కలిసి, అది కూడా ఏంటంటే తన పార్టీకి సంబంధించిన శాశ్వత అధ్యక్షుడి తాలూకా సతీమణి, ఎస్ సీఎం గారు సతీమణి, ఆవిడ మీద సోషల్ మీడియాలో ఏదో పెట్టారని చెప్పేసి వెళ్ళారట. నిజంగా చాలా ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే అక్కడ వాళ్ళ శాశ్వత అధ్యక్షుడు తాలూకా భార్య అయితే ఆవిడొక్కతే ఆడది.
ఇక్కడ నాకు రెండు మూడు క్వశ్చన్స్ ఉన్నాయి. ఈవిడెళ్ళి భారతీరెడ్డి వెళ్ళి మహిళా కమిషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసిందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మహిళా కమిషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారా? ఆవిడ ఎవరి కంప్లైంట్ తీసుకొని ఆవిడకి ఆవిడగా ఒక లెటర్ పట్టుకొని వెళ్ళి డీజీపీ దగ్గరికి వెళ్ళి దీన్ని న్యాయం చేయండి, వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి అని చెప్పింది. అసలు యాక్చువల్గా మహిళా కమిషన్ గనక తీసుకుంటే తన సర్వాధికారాలు, విచక్షణాధికారాలు ఏవైతే ఉన్నాయో అటువంటి అధికారాలన్నీ బేస్ చేసుకుని ఒక ఎస్పీకో ఒక డీజీపీకో నోటీస్ కూడా ఇచ్చేటంత సర్వాధికారం మహిళా కమిషన్కు ఉంటుంది. అటువంటివన్నీ పక్కన పెట్టి ఈరోజు ఒక భారతీరెడ్డి గారి గురించి ఈవిడ ఆల్ ఆఫ్ సడన్ వెళ్ళి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే వ్యవస్థను ఎలా నిర్వీర్యం చేస్తున్నారో ఇక్కడ మనకి అర్థమవుతుంది. ఎందుకు నాకు ఒకటే అర్థం కానిది ఏంటంటే మహిళా కమిషన్ కూడా నేను అడగాలి కొన్ని. నిజంగా ఏమ్మా మహిళా కమిషన్ చైర్పర్సన్ vasireddy padma, నీ తాలూకా శాశ్వత, నీ పార్టీ తాలూకా శాశ్వత అధ్యక్షుడికి భార్య గురించి ఎవడో సోషల్ మీడియాలో ఏదో మాట్లాడితే పరిగెత్తుకుంటూ వెళ్ళి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఆరు గంటల టైంలో కూడా వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చున్నావే, మరి ప్రతిపక్ష నాయకుడు తాలూకా భార్య ఆడది కాదా? ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న చాలా మంది ఆడవాళ్ళ పరిస్థితి ఈరోజు ఏంటి? ఒక పంచుమర్తి అనురాధ ఎన్ని ఆవిడ మీద ఎన్ని ఎలిగేషన్స్ పెట్టారు, ఎన్ని అసభ్యకరమైన పోస్టులు పెట్టారు, గౌతు శిరీష గారి మీద ఎన్ని అసభ్యకరమైన పోస్టులు పెట్టారు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారి మీద సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసి ఆవిడ గురించి అసభ్యంగా పోస్టులు పెడితే ఇదే దిశ పోలీస్ స్టేషన్లోనే ఆ రోజు కంప్లైంట్ ఇచ్చిన రోజు మీరు కూడా ఓపెన్ చేసిన దిశ పోలీస్ స్టేషన్లోనే ఆవిడ కూడా కంప్లైంట్ చేసిన రోజు ఈ రోజు వరకు దిక్కు దివానా లేదే. మరి ఈ రోజు వరకు ఆ విషయాల మీద ఎందుకు ఎప్పుడు కూడా ఒక నోటీస్ కానీ, పోలీసులకి కానీ ఒక నోటీస్ కానీ, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన ఆ ఊర కుక్కలకు ఒక నోటీస్ కానీ ఈ రోజు వరకు ఎందుకు ఇవ్వలేకపోయావు? కనీసం కంప్లైంట్ ఎందుకు చేయలేకపోయావు? ఈవెన్ దో మా మీద కూడా సోషల్ మీడియాలో నీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ఎస్ నేను అంటా ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్, రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన మహిళా కమిషన్ చైర్పర్సన్ ఒక పార్టీకి అనుగుణంగా పనిచేస్తున్నప్పుడు మీ పార్టీ అని నేను అంటా, మీ పార్టీ వ్యక్తులు మీ పార్టీ కండువా వేసుకొని మీ పార్టీ ఆఫీసుల్లో కూర్చొని ఆడవాళ్ళ గురించి నోటికొచ్చినట్టు ఊర కుక్కల్లా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద ఎందుకు ఈ రోజు వరకు డీసీపీకి నువ్వు కంప్లైంట్ చేయలే? బోనమ్మ గురించి, ఎన్టీ రామారావు గారి కుమార్తె భువనేశ్వరి గారి గురించి నిండు అసెంబ్లీలో ఒక ఊరుకొక్క ఈడియట్ గాడు నోటికొచ్చినట్టు వాగినప్పుడు ఆ రోజు నీ నోరేమైంది? కంప్లైంట్ వరకు పక్కన పెట్టు, కనీసం దాన్ని ఖండించాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేని మహిళా కమిషన్ ఈరోజు. అదేవిధంగా ఈ నిన్నగాక మొన్న మీ తాలూకా మాజీ మంత్రి, మీ పార్టీ ఎమ్మెల్యే నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడుతూ ఉంటే, మాటలు కాని బూతులే మాట్లాడే ఒక బూతుల మాజీ మంత్రి నోటికొచ్చినట్టు మాట్లాడితే ఆ ఈడియట్ మీద కనీసం ఒక కంప్లైంట్ రైజ్ చేసే దమ్ము లేని నువ్వు ఈరోజు భారతీరెడ్డి గారి మీద పో సోషల్ మీడియాలో ఎవడో పోస్టులు పెడితే దాని గురించి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తావా?
పోనీ రాజకీయాలు పక్కన పెట్టు, రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన నువ్వు ఈరోజు ఈ యాజ్ పర్ క్రైమ్ రిపోర్టు ప్రకారం ఈ ఒక్క సంవత్సరంలోనే పదిహేడు వేలకు పైగా కేసులు నమోదైతే, మహిళల మీద కేసులు నమోదైతే ఈ రోజు వరకు దానికి దిక్కు దివానా లేకుండా, దాని గురించి అడగడానికి కూడా నీకు టైం లేక, దమ్ము లేక, డీసీపీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళలేక ఈ రోజు వరకు నువ్వు ఆ మహిళా కమిషన్ ఆఫీసులో కూర్చొని ఈ రోజు ఆల్ ఆఫ్ సడన్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తావా భారతిరెడ్డి గారి గురించి? భారతిరెడ్డి గారి తరపున ఈ రోజు వెళ్ళి ఎంతమంది ఈరోజు చనిపోయారు ఆడపిల్లలు? నడి రోడ్డు మీద రమ్య అని ఒక అమ్మాయిని పొడిచి చంపిన రోజు నీ మహిళా కమిషన్ ఏ మూలలో కూర్చుంది? అనూషని తొక్కి చంపిన రోజు నీ మహిళా కమిషన్ ఏ మూలలో కూర్చుంది? తేజస్విని గొంతు కోసిన రోజు నీ మహిళా కమిషన్ ఏ మూలలో కూర్చుంది? ఇలాంటి సంఘటనలు చూస్తే అనేకమైన సంఘటనలు, మేము పదుల సంఖ్యల సంఘటనలు చూస్తాం. స్నేహలతని నడి రోడ్డు మీద కాల్చి చంపేసినప్పుడు మీ మహిళా కమిషన్ ఏమైంది? ఆ రోజు ఎందుకు డీజీపీ ఆఫీస్కి గుమ్మం కూడా తొక్కలేకపోయింది మహిళా కమిషన్? నేను ఈ రోజుకి మాట్లాడుతాను, ఎంతో మంది చిన్న చిన్న పిల్లలమే కాదు అఘాయిత్యాలు జరుగుతున్నాయి. విజయవాడలో ఒక వికలాంగురాలి మీద మూడు రోజుల పాటు అఘాయిత్యం జరిగితే ఆ రోజు chandrababu naidu గారు అక్కడికి వెళ్ళి పరామర్శిస్తే chandrababu naidu గారి మీద నోటీసులు ఇవ్వడానికి నీ సర్వాధికారాలు ఉన్నాయి, కానీ ఇంతమంది అఘాయిత్యాలు జరుగుతుంటే వాళ్ళు ఎవ్వరి మీద కూడా నోటీసులు ఇచ్చే పరిస్థితి కూడా దిక్కు దివాను కూడా నీకు లేదే. ఇదా ఈ రోజు నీ సమన్యాయం అంటే? ఇదేనా రాజకీయాలకు అతీతంగా మాట్లాడడం అంటే? ఈరోజు ఎంతమంది చిన్న చిన్న బిడ్డల మీద నీ వైసీపీ కార్యకర్తలు, నీ వాలంటీర్లు, నీ పార్టీలోని వాలంటీర్లు ఎంతమంది అఘాయిత్యాలు జరుగుతుంటే వాళ్ళు ఎవరి మీద కూడా కనీసం వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి కూడా నీకు కనీసం కుర్చీలోంచి కదలలేదే నువ్వు. భారతీరెడ్డి గారిని అనేసరికి ఉలుకు, ఎలాంటి ఉలుకు వచ్చిందంటే ఒక్కసారిగా కంపనం వచ్చే ఏదో అదే కంపనమైన అంటారు, షేక్ అయిపోయారు ఒక్కొక్కడును. ఎస్ అంటారు భారతీరెడ్డి గారిని. ఆవిడ ఈరోజు ఊరకనే అనట్లేదే. ఢిల్లీ మద్యం స్కామ్లో ఆవిడ వన్ ఆఫ్ the ముద్దాయి కింద ఈరోజు అభియోగం ఆవిడ మీద మోపబడింది. మేమంటున్న మాట కాదు, మళ్ళీ చెప్తున్నా, ఢిల్లీ మీడియా కోడే కూస్తుంది, సిబిఐ చెప్తోంది, ఈడీ వాళ్ళు చెప్తున్నారు. ఏదైతే సాక్షి ఉందో నాకు తెలిసి సాక్షికి ప్రొపరేటర్ అన్నీ కూడా భారతీరెడ్డి గారే. ఆవిడకి సంబంధించిన ఒక కంపెనీ ఈరోజు Trident life life science company, సాక్షికి ఆ కంపెనీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పే దమ్ము భారతిరెడ్డికి ఉందా? ఈరోజు విషయం ఏంటంటే ఇంతమంది ఆడబిడ్డల తాలూకా తాళిబొట్లు తెగిపోతా ఉంటే దాని గురించి మాట్లాడమ్మా. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి నమ్మబలికి ముద్దులు పెట్టి తలలు నిమిరి అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత భార్య చేత మద్యం వ్యాపారం చేయించి మద్యం స్కామ్లో ఇరుక్కునేటట్టు చేసిన జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి కంప్లైంట్ ఈరోజు వెళ్ళి డీసీపీ ఆఫీస్కి వెళ్ళి.
అటువంటిది పోయి డీసీపీ భారతీరెడ్డి గారి గురించి సోషల్ మీడియాలో ఎవడో ఏదో వాగితే దాని గురించి వెళ్ళి కంప్లైంట్ ఇస్తావా? ఈరోజు తాళిబొట్లు తెగిపోతున్నాయి. ఈరోజు ముప్పై మంది నాట్ కల్తీ మద్యం తాగి చనిపోయారు. వాళ్ళ గురించి ఏ రోజైనా డీసీపీ ఆఫీస్కి వెళ్ళావా? కనీసం ఎవరికైనా నోటీస్ ఇచ్చావా? కనీసం బయటకు వచ్చి మాట్లాడావా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు పరామర్శించావా? ఇవేమీ చేయకుండా ఈరోజు మాట్లాడుతున్నా, మాట్లాడతారు, ఇంకా మాట్లాడతారు ఈరోజు భారతిరెడ్డి గారి గురించి. ఇలాంటి స్కాముల్లో ఇరుక్కొని ఈరోజు సూట్ కేసు లెక్కలు పెట్టడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. కానీ పాప ఆవిడ సతీమణి, ఆ సహధర్మధారిని, భాగస్వామి, జీవిత భాగస్వామి, ప్రతి ఒక్క స్కామ్లోని కూడా ఆవిడని భాగస్వామిని చేసిన జగన్మోహన్ రెడ్డి మీద వెళ్ళిపెట్టమ్మా. అటువంటిది పోయి ఈరోజు ఆ డీసీపీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నామంటే మే మాకు మేము సిగ్గుపడాలి. ఇలాంటి కమిషన్ ఉన్నందుకు ఆంధ్రప్రదేశ్లో మేము సిగ్గుపడాలి ఈరోజు. ఇంకొక విషయం ఏంటంటే, ఎస్ డీసీపీ గారిని కూడా నేను కొన్ని క్వశ్చన్స్ అడగాలి. అయ్యా డీసీపీ గారు, ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో ఏ రోజైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఒక్క రిప్రజెంటేషన్ ఇస్తామంటే డీసీపీ గారు అపాయింట్మెంట్ ఇచ్చారా మాకు ఎప్పుడైనా? ఎప్పుడు చూడు ఆ గేటు బయట ఆపేయడమే, ఎప్పుడు చూడు గేటు బయట పోలీసులు పెట్టుకుని అక్కడ ఆపేయడమే, లేకపోతే మీ తాలూకా ఆఫీసులోని ఎస్ఐలకో సీఐలకో మీ రిప్రజెంటేషన్ ఇచ్చుకుని రావటమే. మీ మీద నమ్మకంతో, ఆ కాగితం మీ వరకు చేరుతుందన్న నమ్మకంతో మేము ఇన్ని మూడు సంవత్సరాల కాలంలో కూడా డీసీపీ ఆఫీస్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తుంటే ఒక్కదాని గురించి మాట్లాడారా? vasireddy padma గారిని అడగాలి. ఎస్ గోరంట్ల మాధవ్ ఆ నూడు వీడియోల గురించి ప్రపంచం అంతా కూడా సిగ్గుపడే పరిస్థితిలో ఉంటే దాని గురించి మాట్లాడి దాని గురించి కూడా ఒక్కసారి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేదా నువ్వు, దాని గురించి ఎంక్వైరీ చేయండి అని. ఎస్ మేము వెళ్ళాం కంప్లైంట్ ఇవ్వడానికి, మీ డీజీపీ ఏమైనా మాకు అపాయింట్మెంట్ ఇచ్చారా? కనీసం లోపల ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైనా అపాయింట్మెంట్ ఇచ్చారా? ఒక సిఐకి ఎస్ఐకి ఇమ్మన్నారు. ఎస్ డిపార్ట్మెంట్ మీద మాకు గౌరవం ఉంది, మేము తీసుకెళ్ళి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత దానికి ఈ రోజు వరకు సమాధానం ఏమైనా ఉందా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి వింతలు జరుగుతాయంటేనండి, ఆడవాళ్ళు వెళ్ళి మహిళా కమిషన్ డీజీపీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వరు. కానీ ఢిల్లీలో రాష్ట్రపతి గారు మహిళలకు అపాయింట్మెంట్ ఇస్తారు. ఈ రాష్ట్రంలో డీజీపీ గారు అపాయింట్మెంట్ ఇవ్వరు, కేవలం మహిళా కమిషన్ చైర్పర్సన్ గారికే ఇస్తారు. అది కూడా ఎందుకంటే భారతీరెడ్డి గారి మీద కంప్లైంట్, భారతీరెడ్డి గారి మీద ఎవడో ఏదో అన్నాడని ఆ కంప్లైంట్ తీసుకోవడానికి మాత్రమే డీసీపీ గారు అపాయింట్మెంట్ ఇస్తారు. అంటే విషయం ఏంటంటే ఇక్కడ మహిళా కమిషన్ చైర్పర్సన్ పనిచేస్తుంది కేవలం జగన్మోహన్ రెడ్డి మెప్పు గురించి, భారతీరెడ్డి గారి రక్షణ గురించి. డీసీపీ గారు పనిచేస్తుంది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు గురించి, భారతిరెడ్డి గారి రక్షణ గురించి. అంతకు మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మహిళ ఎలా ఏమైపోయినా వీళ్ళకి సంబంధం లేదు. గట్టిగా మాట్లాడితే ఊరకొక్కళ్ళు బయటకు తెచ్చి మా మీద మాట్లాడించే పరిస్థితి తీసుకొస్తారు. కొడాలి నాని అంత నీచంగా మాట్లాడిన రోజు సుమోటోగా తీసుకో, కేసు సుమోటోగా తీసుకోవాలి డీసీపీ గారు. దానికి పోయి మేము మా మహిళలందరూ కలిపి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఈ రోజు వరకు దాని గురించి అతీగతి లేదు.
రాష్ట్రం మొత్తం మీద పోలీస్ స్టేషన్లు అన్నింటిలోనే మేము కంప్లైంట్లు ఇస్తే ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్ నమోదైన పరిస్థితే కనిపించట్లేదు. ఇలా ఉంది లా అండ్ ఆర్డర్ పరిస్థితి. ఈ రోజు ఆల్ ఆఫ్ సడన్ బయటకు వచ్చి సోషల్ మీడియా లేస్ మేము కూడా చెప్తున్నాం. సో భారతిరెడ్డి గారి గురించే కాదండి, అది కూడా ఇంకోటి కూడా చెప్పాలి. భారతిరెడ్డి గారు అంట సోషల్ మీడియాలో ఆవిడ అనని మాటలు మాట్లాడారని చెప్పి చెప్తున్నారట. మా దగ్గర వీడియోస్ ఉన్నాయి, మేము ఆ వీడియోస్ బయట పెడతాం. ఆవిడ ఏం మాట్లాడారు, ఏం తప్పుగా మాట్లాడారు, ఆవిడ ఏ స్కాముల్లో ఉన్నారు, అవన్నీ మేము పెడతాం. ఈరోజు మేము నోటుకొచ్చినట్టు ఏం మాట్లాడట్లే. ఈరోజు మేము పద్ధతిగానే ఏం జరుగుతుందని విషయాలు చెప్తున్నాం. ఈరోజు ఎవరో ఏదో చేశారని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన చైర్పర్సన్ vasireddy padma గారు ఇంతమంది మీద అఘాయిత్యాలు జరుగుతుంటే ఎందుకు ఈ రోజు వరకు డీజీపీ ఆఫీస్ గుమ్మం తొక్కలేదు? డీజీపీ డీజీపీ గారు కూడా ఇంత అఘాయిత్యాలు జరుగుతున్నాయని మేము మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా ఎందుకు ఈ రోజు వరకు యాక్షన్లు తీసుకోలేదు? ఈరోజు ఆల్ ఆఫ్ సడన్ ఒక మద్యం స్కామ్లో ఇరుక్కున్న సీఎం భార్యని రక్షించడానికి ఇంత యంత్రాంగం బయటకు వచ్చింది. ఈ విషయాలని మేం బయట పెడతామని చెప్పి డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి ఒక ఊరకొక్కని తీసుకొచ్చి బ్రాహ్మణి గారి గురించో భువనేశ్వరి గారి గురించో నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తే మేము నోరు మూసుకుని ఊరుకుంటాం. ఇదే కదా మీ స్ట్రాటజీ. ఇలాంటివి ఎన్ని చూసేమో మేము. ఇంకొకటి చెప్తున్నా, ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళని కూడా సమర్థించే వాళ్ళని మనుషులు అనరు, పశువులను కూడా అనరు. అంతకి మించి ఏమైనా అర్థం ఉందేమో ఒకసారి ఆలోచించుకోవాలి అలాంటి వాళ్ళని కూడా. గడ్డంలో తెల్లంటుకు పేగలమో లేకపోతే నెత్తి మీద నల్లంటుకు పేగలమో ఎక్కువ రోజులేమీ ఆలోచించక్కర్లే. Just one and half year ఆగితే ఎవరు నెత్తి మీద ఎవరు గెడ్డంలో ఎన్ని పీకాలో జనాలు చూస్తారు. ఇప్పటికే రోడ్ల మీదకి వస్తే తంతారని దాక్కొని దాక్కొని పరదాలు కట్టుకొని పోలీసుల మాటన ఇరవై అడుగులకి ఇద్దరేసి పోలీసులు పెట్టుకొని రోడ్ల మీదకి వస్తున్నారు కదా, సిగ్గు అనిపించట్లా? ఈరోజు ఎస్ వస్తారు, మీ ఇళ్ళ మీద కూడా వస్తారు ఆడాళ్ళు. మీరు చేస్తున్న పనులు బట్టి కడుపు మండి వస్తారు ఆడాళ్ళు. ఈరోజు వైసీపీ నాయకుడు అన్నవాడు ఫ్యూచర్ మీకు కనబడబోతోంది, ఫ్యూచర్ కనబడుతుంది. గ్రామాల్లో వైసీపీకి సంబంధించిన వాలంటీర్ కూడా రోడ్డు మీద తిరిగే ప్రసక్తి ఉండదు రాబోయే కాలంలో, రాసి పెట్టుకోండి. కేవలం మహిళల వల్లనే, మహిళలే మిమ్మల్ని రోడ్ల మీద రానివ్వకుండా చేస్తారు. రోడ్డు మీదకి వస్తే తంతారు కూడా. ఈసారి నోటికొచ్చినట్టు ఆడాల గురించి మాట్లాడితే చేతులు కట్టుకొని కూర్చుంటాం. మేము మేము ఎలా కనిపిస్తున్నాం మీకు? పైగా మేము ఏదైనా మాట్లాడితే డీసీపీ ఆఫీసులకి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చుకొని మాట్లాడుతున్నాను. నీకు దమ్ముంటే రా, చర్చికి రా. ఎంతమంది ఆడాలి మీరు నేను కలిసి వెళ్దాం డీసీపీ ఆఫీస్కి. ఇంతమంది ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు వైసీపీ కార్యకర్తల దగ్గర నుంచి, వాలంటీర్ల దగ్గర నుంచి, పనికి మళ్ళీ ఎదవలందరూ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇద్దాం పదండి, నేను మీతో పాటు వస్తా. నాతో పాటు వచ్చే దమ్ముందా vasireddy padmaకి? ఆ కంప్లైంట్ తీసుకొచ్చే తీసుకునే దమ్ము డీజీపీకి ఉందా? ఎంక్వైరీ చేసే దమ్ము డీజీపీ గారికి ఉందా?
ఇలాంటివన్నీ ప్రజాక్షేమ సంక్షేమం గురించి మాట్లాడడం మానేసి ఒక మద్యం స్కామ్లో ఇరుక్కున్న సీఎం గారి సహధర్మచారిణి గురించి ఓ కింద మీద పడిపోతున్నారు ఒక్కొక్కరు. అంటే రో ఇప్పుడు వీళ్ళు తయారు చేసిన చీప్ లిక్కర్ తాగే చాలా మంది చచ్చిపోతున్నారు. ఈ లిక్కర్ నుంచి వచ్చిన ఐదు వేల కోట్లు, ఆ సంవత్సరానికి వస్తున్న ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు లెక్కలు పెట్టుకు లెక్కలు పెట్టుకుంటూ దీన్ని తీసుకెళ్లి ఢిల్లీ మద్యం మద్యంలో పెట్టి వ్యాపారంలో పెట్టి ఆ స్కామ్లో ఇరుక్కున్నారు. మాట్లాడతారండి, మాట్లాడతారు, నిరూపించుకోండి. అంతే తప్పించి ప్రజా సంక్షేమాన్ని గాలి కొదిలి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తుల గురించి కొమ్ము కాయటం అన్నది మహిళా కమిషన్కి మంచిది కాదు. ఈ విషయం మహిళా కమిషన్ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.